Hi friends, welcome to our channel. ఈరోజు నేను ఫిష్ కర్రీ అండి, కొరమీను చేప పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా నేను ఒక కేజీ బావు ఫిష్ తీసుకున్నాను. ఇది నీట్గా కడుక్కొని పెట్టుకున్నాను. దీంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ టూ స్పూన్స్ వేసుకున్నా, అలాగే పసుపు కొద్దిగా, ఫ్రెష్ అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే కొద్దిగా కారము, మీరు కారం ఎంత తింటారో సరిపడా వేసుకోండి. నేను మళ్ళీ పోపులో కూడా వేస్తాను కాబట్టి టూ స్పూన్స్ వేసుకున్నా. అలాగే కొద్దిగా సాల్ట్. ఫస్ట్ ఇలా కలిపి వేయడం వల్ల ముక్కకు ఉప్పు కారం అనేది మంచిగా పట్టుకుంటుంది కాబట్టి ముందుగా కొద్దిగా కలిపి పెట్టుకోవాలి ముక్కలకి. చూడండి, ఇలా మొత్తం కలిసేలాగా కలిపి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లో ఒక రెండు స్పూన్ల ధనియాలు, అలాగే జీలకర్ర రెండు స్పూన్ల జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ అంతా మెంతులు, ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టి. చూడండి, ఇలా చక్కగా ఫ్రై అవ్వాలి. మంట సిమ్లో పెట్టి చేసుకోండి. ఇవి పక్కకు పెట్టేసుకోవాలి ఇవి ఫ్రై అయిన తర్వాత. అలాగే కడాయి మళ్ళీ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక మీడియం సైజు రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను నేను. ఇలా పెద్దగా కట్ చేసుకున్నాను, ఎందుకంటే ఇవి మిక్సీ పట్టుకుంటాం కాబట్టి కొంచెం పెద్దగానే కట్ చేశాను నేను. ఇలా కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులోనే రెండు టమాటాలండి, మీడియం సైజువి. ఈ రెండు కొంచెం మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా మగ్గితే సరిపోతుంది. ఇవన్నీ మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇవి చల్లారాక ఫ్రై మిక్సీ పట్టుకోవాలి. గసగసాల ఒక స్పూన్ అన్నీ వేసుకొని ఇది మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఈ పేస్ట్ నేను ఉల్లిపాయ టమాటాలు అది కూడా పేస్ట్ చేసుకుని అలాగే మసాలాలు కూడా పేస్ట్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. మీకు ఫిష్కు ఎక్కువ కావాలనిపిస్తే ఆయిల్ కొద్దిగా ఎక్కువనే వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ ఎక్కాక మనము మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసుకోవాలి, టమాటా ఆనియన్ది. చూడండి, ఇది మొత్తము కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పచ్చి స్మెల్ పోయేంత వరకు కొద్దిగా ఫ్రై చేసుకోండి.
ఈ టైంలో నాకు కరెంట్ పోయింది కాబట్టి కొద్దిగా చీకటిగా కనిపిస్తుంది. ఇలా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ ముందు ఫిష్ కలిపి పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ లైట్గా వేసుకున్నాను నేను. అందులోనే కొద్దిగా పసుపు కూడా. ఇవి మొత్తం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై అయ్యేలోపు మనము చింతపండు కలుపుకుందాము. కొంచెం చింతపండు రసం పిసికి పక్కకు పెట్టుకోవాలి. నేను ముందే నానబెట్టేసుకున్నాను చింతపండు, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అంతా. ఇది చిక్కగా విసుకొని అవసరమైనంత వాటర్ వేసుకోవాలి. చింతపండు పులుపు ఉంటే కొద్దిగా వాటర్ వేసుకోండి. నాకు చాలా పులుపు ఉంది, నేను చిక్కగా విసుకొని పక్కకు తీసుకొని వాటర్ కలుపుకున్నాను. చూడండి, ఇలా అయినాక దీంట్లో కారము పసుపు వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకున్నాను కాబట్టి కారం కూడా ఒక స్పూన్ రెండు స్పూన్లు వేసుకుంటున్నాను నేను. ఆల్రెడీ ఫిష్కి పట్టించాను కదా, మళ్ళీ వేసుకుంటున్నాను. మనం ముందుగా మిక్సీ చేసుకున్న మసాలా పౌడర్ కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇది కొంచెం ఆయిల్లో ఇలా కలిసినాక ఇందులోనే చింతపండు రసము వేసేసుకోవాలి మనము. నాలుగు పచ్చిమిర్చి కాట్లు పెట్టి వేసుకున్నాను నేను. ఇప్పుడు ఇలా కలుపుకొని ఇందులో చింతపండు రసం వేసేసుకోండి. ఇదంతా చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది చూడండి, ఇలా కలిసినాక ఇది కొద్దిగా ఉడుకుతున్నప్పుడు ఫిష్ ముక్కలు వేయాలి. ఇప్పుడే వేయకూడదు, ఎందుకంటే ఫిష్ ముందే వేసేసుకుంటే తొందరగా ఉడుకుతాయి కాబట్టి కొంచెం ఇరిగిపోతాయి. కొద్దిగా ఇది మరుగుతున్నప్పుడు ఫిష్ వేసుకోవాలి. చూడండి, ఇలా మరుగుతుంది కదా. ఇప్పుడు దీంట్లో మనము ముందుగా కలిపి పెట్టుకున్న ఫిష్ వేసుకోవాలి. ఇలా వెడల్పు ఉన్న గిన్నె అయితేనే ఫిష్ చాలా బాగా అవుతాయి, ఎందుకంటే కలపం కదా ఎక్కువ, లేకుంటే విరిగిపోతాయి అవి. చూడండి, అన్నీ ఇలా పెట్టేసుకోవాలి ఇందులో. చూడండి, ఇలా కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కలపాలి. మొత్తం కలపొద్దు, కొద్దిగా ఇలా కదిలియాలంతే. అది చుట్టూ ఇలా తిప్పితే మాత్రం మొత్తం ఇరిగిపోతాయి ఫిష్ ముక్కలు. జస్ట్ ఇలా అనాలంతే. చూడండి, ఇలా అనేసి మనము నీట్గా పెట్టుకోవాలి. ఒకదాని మీద ఒకటి ఉన్నా కానీ ముక్క ఉడకదు కదా, కొంచెం వెడల్పుది అయితేనే సరిగా ఉంటాయి.
ఇలా ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ సిమ్లో పెట్టి పెట్టండి. ఇప్పుడు మూత తీసి చూడండి, చక్కగా ఉడుకుతుంది. ఫిష్ కూడా బాగా ఉడికిపోయింది. అప్పుడే తొందరగా ఉడుకుతుంది కాబట్టి మనము ఎక్కువసేపు కూడా అవసరం ఉండదు. ఇది జస్ట్ ఇలా అనాలి, మొత్తం కలపకండి, పీసెస్ ఇరిగిపోతాయి ఎక్కువ కలిపితే. చాలా బాగా వచ్చిందండి ఫిష్ కర్రీ మాత్రం. ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి చక్కగా ఉడికేస్తుంది. నేను కొరమీను చేప తీసుకున్నాను కాబట్టి చాలా బాగుంది, టేస్ట్ కూడా తొందరగా అయిపోయింది. చూడండి ఇలా ఉడుకుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇక ఈ ఫుల్ వీడియో చూడండి. Thanks for watching. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.